Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదడ గ్రామ పంచాయతీ పరిధి వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ 3లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఎంపీగా గెలిపించగలరని డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు మెంబర్లు స్వామిదాస్, శేఖర్ రెడ్డి, వేగానంద్ గౌడ్, చక్రధర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, సదానంద్ తదితరులు పాల్గొన్నారు.
మన ఓటు మన ఓటు మన ఓటు.
రాగిడి లక్ష్మారెడ్డి గారికి, రాగిడి లక్ష్మారెడ్డి గారికి, కేసీఆర్ నాయకత్వం కేసీఆర్ నాయకత్వం మల్రెడ్డి గారి నాయకత్వం మల్రెడ్డి గారి నాయకత్వం మల్కాజ్గిరి పార్లమెంట్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ చౌదరుడు గ్రామ పంచాయతీలో మేము ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేసి 3 రోజులు అవుతుంది ఈ రోజుకు.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
మరి మా కేసీఆర్ ఆదేశాల మేరకు రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా ఓటేసి గెలిపించాలని కారు గుర్తుకు. మరి అదేవిధంగా మేము కూడా ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి ప్రజలలో స్పందన కేసీఆర్ మీద ఎక్కడికి కూడా తగ్గలేదు, ఇంకా ఎక్కువనే అవుతుంది. కాబట్టి కారు గుర్తుకే ఓటేయాలని ప్రజలను కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Shri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
ఈరోజు చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఫేజ్ 3లో ప్రచారం చేయడం జరుగుతుంది. మన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించాలని మా యొక్క మనవి.
జై కేసీఆర్, జై మల్లన్న.
అంటే క్యాండిడేట్ ఏం రావడం లేదా? మీరు
క్యాండిడేట్ కూడా వస్తాడు.
క్యాండిడేట్ 2 డేస్ తర్వాత వస్తాడు.
మేమైతే కార్యకర్తలము ప్రచారాన్ని మొదలుపెట్టినాం.
మొదలుపెట్టాం.
ఎందుకంటే నిన్నటితో ఎలక్షన్ల స్క్రూటినీ ఇట్లా అయిపోయినాయి, నామినేషన్ విత్డ్రాలు అయినాయి. కాబట్టి మా అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు మరి మల్లారెడ్డి గారి ఆదేశాలతో మేము పార్టీ కార్యకర్తలము ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు జర కొంతమంది కార్యకర్తలు కాంగ్రెస్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు కొంచెం అటు ఇటు ఉండే ఇప్పుడు అందరం కూడా పోగు చేసుకొని పెద్ద ఎత్తున మేము ప్రచారాన్ని చౌడ గ్రామ పంచాయతీలో మొదలు పెడతాం.
మేడ్చల్ మల్కాజ్గిరి ఘట్కేసర్ మండల ప్రజలకి, చౌదరిగూడ గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంపీ ఎలక్షన్ సందర్భంగా సో మేము చౌదరిగూడ గ్రామంలో ఫేజ్ 3 వచ్చేసి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఈరోజు మేము కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది, ప్రచార కార్యక్రమాన్ని. ఇప్పటికి ప్రచార కార్యక్రమం మేము మొదలుపెట్టి 3-4 రోజులు అవుతుంది. సో మనం ఇన్ని రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాము, ప్రజల్లో ఏమాత్రం కేసీఆర్ ఈరోజు ఆల్మోస్ట్ మన కేసీఆర్ గారు వచ్చేసి 7 రోజులు అవుతుంది ఈ రోజుతో ప్రచారం రోడ్ షో నిర్వహించబట్టి. సో అందులో ఎక్కడ కూడా ఎక్కడికి వెళ్ళిన ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మనం మళ్ళీ కేసీఆర్ గారిని గెలిపించుకుంటే తప్ప మనకి ఈ నీళ్లు, నిధులు, నియామకాలు అనేటివి మనకు దక్కవు. నేను దాదాపుగా 2-3 డిస్టిక్లు తిరగడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల్లో ఇదే స్పందన, అరే మనం అనవసరంగా కేసీఆర్ని ఓడించుకున్నాం, అనవసరంగా కేసీఆర్ని ఓడించుకున్నాం, వీళ్ళు వచ్చి ఏదో ఉద్ధరిస్తారు, వీళ్ళు వచ్చి ఏదో చేస్తారని ప్రజలు మభ్యపెట్టి వాళ్ళు అనుకున్నారు. సో దానివల్ల వాళ్ళు ఈరోజు చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. నేను కూడా లిటరల్లీ వెళ్ళి చూశాము. సో వాళ్ళు ఏమంటున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ కేసీఆర్ని గెలిపించుకోవాలి.
ఈ డోర్ టు డోర్ తిరుగుతున్నారు కదా, ఏమని ప్రచారం చేస్తారు ప్రజలకు?
డోర్ టు డోర్ మేము తిరుగుతాం.
ఏమని పోతున్నారు?
మేము కారు గుర్తుకు రాగిడి లక్ష్మారెడ్డి ఎంపీ అభ్యర్థి, మా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికే ఓటు వేయండి. మన ప్రభుత్వాన్ని మనం నిలబెట్టుకోవాలి. మనం ఎట్లయితే గతంలో 10 సంవత్సరాల క్రితం మన తెలంగాణను ఏ విధంగా అయితే మనం పోరాడి తెచ్చుకున్న తెలంగాణని, సో ఈరోజు మళ్ళీ అదే విధంగా మనం ముందుకు వెళ్ళాలని ఉద్దేశంతోనే వస్తేనే మనకి నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ, జాబులు కానీ ప్రతి ఒక్కరికి ఇంటింటికి మంచి జరగాలంటే మన కేసీఆర్ ప్రభుత్వం రావాల్సిందే. అది రావాలి. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిందే. వీళ్ళని తుప్పుడు బాటలు మా చెప్తా ఉన్నారు, ఒక్కటి చేసే పని ప్రాపర్గా లేదు, ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. సో దీనివల్ల మేము ప్రచారాన్ని మొదలు పెట్టడం జరిగింది మా గ్రామంలో. సో ఈ రాగిడి లక్ష్మారెడ్డిని మేము కారు గుర్తుకు ఓటేసి రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవాలని మేము కోరుతూ ఉన్నాం.